రెండు వస్త్రంతో అయితే శుభ్రంగా తుడిచేసుకున్నాను అనమాట. ఇప్పుడు గంధం కుంకుమతో బొట్లు పెట్టుకుంటాను శివయ్యకి, అలాగే నందీశ్వరుడికి కూడా. మీరందరూ సోమవారం పూజ చేసుకున్నారా? నాకు ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందండి. దానికి కారణం లేకపోలేదులేండి, ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది కదా, మేస్త్రీలు అది ఉన్నారు. ఇంతకు వర్క్ అంటున్నారు ఏంటి చెప్పట్లేదు అనుకుంటున్నారా? చెప్తానండి టైం వచ్చినప్పుడు. వర్క్ అయితే జరుగుతుందనమాట. మీకు చెప్పకపోతే ఎవరికి చెప్తాను, టైం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తాను. ఓం నమ శివాయ. అదే స్థానంలో పెట్టేసి ఇప్పుడు మళ్ళీ నందీశ్వరుడు విభూతితో అభిషేకంలాగా చేసుకుంటాను అనమాట. ఇదండి మా డైలీ రొటీనే. ఈరోజు సోమవారం అనే కాదు, డైలీ రొటీన్ అదే అనమాట మాకు. ఇదిగోండి ఇప్పుడు విభూది శివయ్యకి వేస్తానన్నమాట, చూపిస్తానుండండి.